దొంతలి గ్రామంలో 5 లక్షల రూపాయలు ఎంపీ ల్యాండ్స్ నిధులతో నాంచారమ్మ చెరువు మణికట్టు పునరుద్ధరణ పనులు, దొంతలి గ్రామంలో 35 లక్షల రూపాయల జీజీఎంపీ నిధులతో నిర్మించిన సిమెంటు కాలువల నిర్మాణాలకు నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ మేరకు గురువారం నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి దొంతాలి గ్రామానికి చేరుకుని అభివృద్ధి నిర్మాణ పనులకు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. అభివృద్ధి నిర్మాణ పనులకు ప్రారంభోత్సవం చేసేందుకు దొంతాలి గ్రామానికి విచ్చేసిన నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి దొంతాలి గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. దొంతలి గ్రామంలో 5 లక్షల రూపాయలు ఎంపీ ల్యాండ్స్ నిధులతో నాంచారమ్మ చెరువు మణికట్టు పునరుద్ధరణ పనులు, దొంతలి గ్రామంలో 35 లక్షల రూపాయల జీజీఎంపీ నిధులతో నిర్మించిన సిమెంటు కాలువల నిర్మాణాలకు నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ మేరకు గురువారం నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి దొంతాలి గ్రామానికి చేరుకుని అభివృద్ధి నిర్మాణ పనులకు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. అభివృద్ధి నిర్మాణ పనులకు ప్రారంభోత్సవం చేసేందుకు దొంతాలి గ్రామానికి విచ్చేసిన నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి దొంతాలి గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు.
గెలిపించి అట్టి మా సని సురేష్ని కానీ మా ప్రభాకర్ రెడ్డి కానీ, ఆదాల ప్రభాకర్ రెడ్డి అని మాకు తెలియదు, నేను చదువుకోలేదు, నాకు మాకు మాటలు రావు చెప్తున్నాను. అట్టి మా యొక్క ఆనవ విజయ్ కుమార్ రెడ్డి గారు నాకు మా వరకు మేము.
నిమిషం అబ్బాయి
Sir sir.
Tirumala Shetty.
అనేక సార్లు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున మాకు స్వాగతం, ఇంత పెద్ద ఎత్తున మీటింగ్కి రావడం గతంలో నేను గత 9 సంవత్సరాలుగా అప్పుడప్పుడు వస్తూనే ఉన్నాను. కానీ ఈరోజు అపూర్వ స్వాగతం పలికిన మీ అందరికీ కూడా యువనాయకత్వం తరఫున మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మీరందరూ కూడా గమనించాలి. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత పెద్ద ఎత్తున పేదలకు సహాయం చేసిన ప్రభుత్వం లేదు. ఒకవేళ ఏదైనా వచ్చినా కూడా ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, ఇంకొక ఆఫీసు తిరిగి లంచాలు ఇచ్చి తెచ్చుకునే తలకే చాలా కాలం గడిచేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం అయితే మీకు చెప్పాడో వాటిని అన్నింటినీ కూడా తూచా తప్పకుండా మీకు చేయడం, మీ అకౌంట్లలో నేరుగా రావడం. దగ్గర దగ్గర ఈ గ్రామంలో సంక్షేమ కార్యక్రమాల ద్వారా నేరుగా 4,40,00,000 రూపాయలు పేదవాళ్ళ అకౌంట్లోకి ఈ 4.5 సంవత్సరంలో వచ్చింది. అంతేకాకుండా అవి కాకుండా నాడు నేడు కింద స్కూల్స్లో అనేక ఖర్చులు పెట్టడం జరిగింది. పిల్లలకి డ్రెస్సులు ఇవ్వడం, ఇంగ్లీష్ మీడియం. గతంలో ఎప్పుడన్నా పిల్లలు ఇంత పెద్ద ఎత్తున బాగా చదువుకోవడం మీరు చూసారా? నీట్గా డ్రెస్సులు వేసుకొని ఎంత చక్కగా ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు కనపడుతున్నారంటే కొన్ని పాఠశాలల్లో అయితే ప్రైవేట్ స్కూల్స్ కంటే మార్కులు ఎక్కువ వస్తూ ఉన్నాయి. గమనించాలి, మనకి పేదవాళ్ళకి ఆర్థిక సహాయం ముఖ్యం, వాళ్ళ పిల్లలు చదువుకోవడం ముఖ్యం, వాళ్ళ ఆరోగ్యం ముఖ్యం. ఇవన్నీ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు మీకు కల్పించారు. అంతేకాకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ గ్రామంలో ఏమైనా పనులు జరిగినాయి అంటే ఈ మధ్యకాలంలో నేను చేసిన పనులే గత ఈ 9 సంవత్సరాల్లో. లేదు ఇప్పుడు జరిగినాయి అంటే మన ఆనం అరుణమ్మ గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఆమె కొన్ని నిధులు, మన ప్రభుత్వం నుంచి కొన్ని నిధులు, ఎంపీ నిధి నుంచి కొన్ని నిధులు ఇచ్చి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇది చిన్న ఊరైనా కూడా రోడ్డు, తారు రోడ్డు మళ్ళా కొత్తగా శాంక్షన్ చేసాం. మీరు అందరూ చూస్తూ ఉన్నారు, ఆ రోడ్డు పని కూడా మొదలై ఉంది, జరుగుతూ ఉంది. ఇట్లా ఇక్కడ ఏ పని అడిగినా కూడా చేశాం. కానీ ఆ పెద్ద మనిషి ఎందుకు తప్పు చేశాడో నాకు తెలియదు. కానీ ఆయన తప్పు చేయడం వల్లనే మాకు ఇంత ఆదరణ, ఇంత యువనాయకత్వం ముందుకు వచ్చారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మళ్ళా కానీ ఏ కారణం చేతైనా కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంక్షేమ కార్యక్రమాలు పోతాయి, వాలంటరీ వ్యవస్థ పోతే. వాళ్ళు గతంలో 2-3 సార్లు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా నాయకులు కానీ. కాబట్టి మనం తిరిగి ఈ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా చక్కగా అమలు అయ్యి ఇంకా మరిన్ని కార్యక్రమాలు తోడవడానికి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించాలి. ఈరోజు 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం. ఆ 3,000 రూపాయలకు ఎక్కడ భారతదేశంలో నేను ఎంపీగా అనేక రాష్ట్రాలకి పోయాను. ఒక్కొక్క రాష్ట్రంలో ఇంకా కూడా 900, 800, 1000 రూపాయలకి దాటలేదు. ఒక్క తెలంగాణలో మాత్రం 2,000 ఉంది, మనకి 3,000 రూపాయలు ఉంది. రేపు రాబోయే రోజుల్లో దాన్ని 4,000గా కూడా మార్చబోతూ ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ, వాళ్ళని కలిసే అవకాశం ఇవ్వలేదు మన శంకరయ్య గారు, అన్నీ నేనే అని చెప్పేవాడు. ఈరోజు ఒక శంకరయ్య పోతే 10 మంది 20 మంది యువకులు నాయకత్వానికి రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా శేఖర్ సురేష్ గారు, శేఖర్ గారు, ప్రసాద్ గారు, సీనయ్య గారు, మాజీ సర్పంచ్ రమణయ్య గారు, బెల్లంకొండ రమణయ్య గారు, బెల్లంకొండ వెంకయ్య గారు, నాంచారం గిరిజన కాలనీ నాయకులు అచ్చయ్య గారు, దయాకర్ గారు, ఇంకా వేదిక పైనున్న మాజీ సర్పంచులు, మన ఎంపీపీ గారు చెప్పే దొంగ మాటల్ని నమ్మొద్దని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ మేమంతా కూడా వెన్నుదన్నుగా ఉంటాం. ఒక పక్క హరిబాబు, ఇంకొక పక్క మన విజయ్ కుమార్ రెడ్డి గారు, నేను, మీ యువ నాయకులు, మీ గ్రామానికి అన్ని విధాలా కూడా మేము సహకరిస్తాం. వాళ్ళకు కూడా యువ నాయకులకి మేము పూర్తి సహాయ సహకారాలు అందించి మీ గ్రామాన్ని నంబర్ 1 గ్రామంగా తీర్చిదిద్దేదానికి అన్ని విధాలా కూడా కృషి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే మేము మాట చెప్పితే తప్ప మా సాయశక్తిలా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, విజయసాయి రెడ్డి గారిని ముగ్గురిని ఆశీర్వదించి మీరు రేపు మా గెలుపుకు తోడ్పడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్.
ప్రభాకర్ రెడ్డి గారికి ఈ కార్యక్రమాల్ని వాళ్ళ భుజస్కంధాల మీద మోసి ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి మా సోదరులు ఇద్దరు సండి శేఖరు, అదేవిధంగా సండి సురేష్ గారికి కూడా, హరి అందరికీ కూడా ఇక్కడ ఇచ్చేసినటువంటి దొంతాలి గ్రామ పెద్దలకు, సోదరి సోదరులు అందరికీ నమస్కారం అండి. ఈరోజు దాదాపుగా ఒక 4 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి తన స్వలాభం చూసుకొని సొంత ప్రయోజనాల కోసం ఈ పార్టీని వదిలి వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సరే అతను పోతే పోయాడు, ఉన్నటువంటి ఒక సంవత్సర కాలంలో ఈ నియోజకవర్గంలో గ్రామాల్లో ఎట్లా జరగాల, ఎట్లా చేయాలా అనే ఆలోచనతో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రమ్మని, అయ్యా ఈ పోయిన అతను పాడు చేసి వెళ్ళాడు ఈ నియోజకవర్గాన్ని, మళ్ళీ మీరు అందరూ కలిసి ఒక గాడిలో దీన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా స్వయంగా మీరే చూడాలి అని చెప్పి పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి బాధ్యతలు ఇచ్చిన తర్వాత ఒక 5 మాసాల క్రితం, 6 మాసాల క్రితం పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొని మన రూరల్ మండలంలోని 18 పంచాయతీలు ఉన్నాయి. అన్ని పంచాయతీలు తిరుగుతూ కూడా మన గ్రామానికి కూడా రావటం జరిగిందండి. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి గ్రామస్తులతో కావచ్చు, నాంచారమ్మ గిరిజన కాలనీ దాకా వెళ్ళాము ఆ రోజు. అక్కడ వాళ్ళతో కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ఏదన్నా మన గ్రామానికి అవసరమైన ఉన్నా ఏం చేయమంటారని చెప్పి కనుక్కోవటం కూడా జరిగింది. 2 కార్యక్రమాలు ఈరోజు పూర్తి చేశారు. వాటిల్ని 6 మాసాల క్రితం ఈ పంచాయతీల్లో తిరిగినప్పుడు గ్రామస్తులు అడిగినటువంటి పనులు ఆయన మంజూరు చేయించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని, పెద్దల్ని ఆ పనులు పూర్తి చేయమన్నప్పుడు ఈ పంచాయతీలు అన్నింటిలో కూడా ఆయన ఇచ్చిన పనులు ఎక్కడెక్కడైతే పూర్తయినాయో మళ్ళీ ఆ గ్రామాలకు వచ్చి అయినంత వరకు ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేసుకుంటా, నాయన మీరు అడిగిన దానికి మేము ఇది చేసామండి మీకని చెప్పి తిరుగుతూ వస్తున్న క్రమంలో ఈరోజు మన దొంతాలి గ్రామానికి వచ్చాం. చాలా సంతోషం, అందరూ ఉన్నారు ఇక్కడ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని నిండు మనసుతో ప్రేమించే వాళ్ళు, ఆశీర్వదించే వాళ్ళు అందరూ కూడా ఈరోజు ఇక్కడ కూర్చొని ఉన్నారు. చాలా సంతోషంగా ఉందండి మిమ్మల్ని చూస్తుంటే. ఈ సందర్భంగా మీకు కొంత ఒక విషయం కూడా చెప్పాలి. ఈరోజు అరుణమ్మ కావచ్చు, శంకరయ్య కావచ్చు, అందరూ మాతో కలిసి నడిచిన వాళ్ళు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, ఏళ్ల తరబడి. ఆ రోజు ఇబ్బంది వచ్చి శంకరయ్య కావచ్చు, వాళ్ళందరూ ఇబ్బందులు పడిపోతే ఆ కుటుంబాలను ఆదుకున్న మేము ఈ గ్రామానికి వచ్చి కూర్చున్నాం, ఆడవాళ్ళతో మాట్లాడతాం, మీకు మేము ఉన్నాం. చాలా మంది గుర్తుండాలి ఇది. గవర్నర్ పిల్లకాయలు పాపం చిన్న చిన్న పిల్లకాయలు ఆ రోజు ఇరుక్కోపోయిన దాంట్లో ఇబ్బందులు పడ్డాం. ఒక 2 సంవత్సరాలు ఏదో ఒకటి చేయగలిగింది చేసాం, న్యాయం మన పక్కుందని అందరినీ బయటకు తీసుకురాగలిగినాం, సంతోషపడ్డాం మేమందరం. చేసినారు, అందరూ సంతోషంగా ఉంది. జాగ్రత్తగా చేసుకోపోమందాం అనుకున్నాం. ఏ రోజైనా రామనారాయణ అన్న ఎమ్మెల్యే ఉన్నా, వివేకాన్న ఎమ్మెల్యే ఉన్నా, ఎప్పుడు కూడా మేము శంకరయ్యను వదిలిందిలా, రామ ఏదైనా ఉంటే చేసుకోపోతా ఉండరా నాయన అని చెప్పిందే. అరుణమ్మ ఏదైనా సర్పంచ్గా ఉండింది, ఎంపీటీసీగా, ఇవన్నీ కూడా చేస్తుండింది. ఎవరి ద్వారా చేసుకుని పోయారయ్యా? తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మళ్ళీ వచ్చిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఉండవు, నీకు ఏం కావాలంటే అది చేయించుకొని పోతా ఉన్నావు. ఈ వయసులో దాదాపు ఆగిపోయి కొత్త పిల్లకాయలకి, చిన్న పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళకి పెత్తనం అందించాల్సిన సమయంలో పెద్దోడిగా ఉండి బాధ్యతలు ఎంతో బాధ్యతగా నిర్వర్తించాల్సిన నీ పని వదిలిపెట్టి ఏం పని చేసావు శంకరయ్యను? ఏం అవసరం నీకు ఇది? మామూలు ఒక కాలనీ ఇంట్లోనే బతికావు నువ్వేం మిద్దెలు కట్టలా, మేడలు కట్టలా, పెద్ద పెద్ద భవంతుల్లో లేవు.
మామూలుగా అందరితోనే కలిసి బతికినాం ఇంతకాలం. మరి ఈరోజు ఇంత జనాన్ని వదిలేసి, మీ బిడ్డలను వదిలేసి పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు కొత్తగా ఒక ఆట మొదలైందండి. గతంలో ఈ వెళ్ళిపోయిన శాసనసభ్యుడు బెదిరించేది, వాళ్ళకు ఫోన్ చేసి, ఇదిగో మీ పొలాల కాడ ఒక అరెకరా శివాయి ఉంది, మీరు మా దగ్గరికి రాకపోతే ఆ శివాయి పెరికేస్తా, లేకపోతే ఇదిగో నిన్ను ఈ ఇబ్బందికి గురి చేస్తా, పోలీస్ కేసుల్లో ఇరికిస్తా. ఇదే పని. ఆ రోజంటే ఆ రోజు కూడా ఇతను భయపడింది లేదు. ఏం చేస్తావో చేయనా అని మాతో ఉన్నాడు, కలిసి మాతో నడుస్తున్నాడు. ఉంది. ఒకటే చెప్తున్నా, ఈరోజు డబ్బులాట ఎవడో సొంతానికయ్యా, గ్రామానికి కాదు. అందుకే మీకు అందరికీ చెప్తున్నా, ఒక్కడు చేశాడు తప్పు, అందరూ చేయరా తప్పు. ఇదిగో ఈరోజు మీసాలు చెప్తా వచ్చేస్తారు పిల్లకాయలు, సండిస్తే మన శాసయ్య కొడుకులు ఇద్దరు. మేము ఉన్నామా, మేము ఎక్కడికి పోలా, మేము మోసం చేయము, మేము డబ్బులు అమ్ముడు పోయే వాళ్ళం కాదు, మమ్మల్ని ఆదరించండి, మేము మొత్తం నడుస్తాం, మీ అందరితో నడుస్తామని చెప్పి ఆ పిల్లకాయలు వస్తే చాలా సంతోషం వేసింది. ఇది కదా ఉండాలి ఆ ఇంట్లో. అందుకనే చెప్తున్నా, పోయినవాడు తన తప్పు తెలుసుకోవాలా. అందుకు మాట్లాడా, ఇంత జనాన్ని పోగొట్టుకొని నువ్వెక్కడ నాయకుడివిరా నాయన, ఇంకా ఏడ నాయకుడివి నువ్వు? గమ్మున ఆటో ఎక్కిపోయి ఆ సెంటర్లో, కొత్తూరు సెంటర్లో కూర్చోవాల్సిందే. ఊళ్ళో ముఖం చూపించి తిరగాల సావాలా నువ్వు? చేశాడు తప్పు. ఆ తప్పు వాళ్ళ అన్న బిడ్డలు చేయటంలా. అందుకనే మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాం, ఏదున్నా సరే సండి సురేష్ ఈ రోజు నుంచి మళ్ళీ తప్పు తెలుసుకొని శంకరయ్య వచ్చినా సరే సురేష్ వెనకే ఇదే పద్ధతిలో పోతాం, ఏమి ఇబ్బందులా. వాళ్ళ బంధువులు అయితే అయినారు, వాళ్ళకైతే శంకరయ్యతో అంత కష్టం వేసింది నాకు మనసుకి. డబ్బుకు బాగుడదు నువ్వు, ఎంత పోతావు డబ్బుకి? ఎంత అసహ్యం ఉంది జన్మలో, ఆ పేరు పోతా నీకు. ఇది బాధ. సొంత వాళ్ళు అనుకుంటే నేరుగా ఇంటికి పోయి ఆడు కూర్చుంటే వాళ్ళ శంకరయ్య ఉన్న బెట్టరాన్ని తినిపోయేవాళ్ళం. ఇంత చిల్లర పని అవసరమా? ఇందుకే చెప్తున్నానండి, మేము చేసేది చిన్న ముద్దంత అయితే జగన్మోహన్ రెడ్డి మీకు కొండంత చేసినాడు తల్లి, కొండంత చేశాడు మీకు. అదిగో ఆశా వర్కర్లు ఏమన్నా జబ్బు చేస్తే మనుషుల్ని కూర్చోబెట్టున్నాడు, మీ ఇంట్లో బిడ్డల్ని వాలంటీర్లుగా పెట్టున్నాడు. ఏదైనా అవసరాలుంటే ప్రభుత్వంతో నేరుగా మీ బిడ్డల్ని చేస్తే వాళ్ళు సచివాలయంకి వచ్చి పనిచేస్తున్నారు. లేదు ఇక్కడ కానీ కాకపోతే ఇక్కడ ఉన్న నాయకులకి ఎవరికన్నా అయ్యా మాకు ఇబ్బందిగా ఉంది ఇక్కడ ఆఫీసులో జరగలేదంటే పైన ఉన్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఆదేశాలు ఇస్తున్నారు. ఇంత మంచి పాలన, నేరుగా లంచాలు లేవు, పాడు లేవు, ఏమీ లేవు. సంతోషంగా అందరూ ఉంటే ఈ ఒక్క కొర్రి పెట్టాడు ఈ ఊళ్ళో పనికి మనలోడు నాకు. ఎందుకే చెప్తున్నా, పిల్లకాయలు వచ్చేసారండి. నాయకత్వం మార్పు కూడా అవసరం. ఇవ్వండి, కుర్ర పిల్లకాయలు నేర్చుకుంటారు, తప్పులు తెలుసుకుంటారు, ఏ విధంగా బతకూడదో తెలుసుకుంటారు, ఏ విధంగా వాళ్ళ జీవితాలు జనానికి అంకితం చేయాలని నేర్చుకుంటారు. ఆ వయసులో ఉండేవాళ్ళు కాబట్టి ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా సండి సురేష్ని అదేవిధంగా శేఖర్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ బిడ్డల్లాగా చూసుకోండి. మేమందరం కూడా ఉన్నాం వాళ్ళతో. ఈ గ్రామంలో ఇక వేరే తేడా కూడా ఉండదు. రేపు మళ్ళీ ఈరోజు ఇదేమి ఎన్నికల ప్రచారంగా రాలేదు నాయన మీ దగ్గరికి. కొన్ని పనులు అడిగితే ఆ రోజు పనులు ఇచ్చాడు ఆయన. కానీ ఆయన కాడికి ఏదన్నా మనం పోయాడా ప్రారంభోత్సవం చేసి వస్తాము, గౌరవంగా మనం అమ్మ మేము ఇచ్చాము ఇది చేసామండి మీకని చెప్పిపోదామని వచ్చాం. మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పుడు ఖచ్చితంగా పార్టీ జెండాలతో మా సింహం లాంటి ఈ పిల్లకాయలతో కార్యకర్తలతో నీ ఊరికి వస్తున్నా. నాంచారమ్మగిరి వచ్చా నీ కాడికి వస్తున్నారా నాయన, నేరుగా నీ కాడికే వస్తా, ఆఖరణ చూసుకొని వచ్చి మీ కాడే కూర్చుంటా. కానీ మీరు అందరూ కూడా ఇది ఒక్కటి తెలుసుకోండి, డబ్బు శాశ్వతం కాదయ్యా, చెడ్డ పేరు మిగిలిపోతుంది నాయన. గౌరవంగా బతకండి. ఎప్పుడో చచ్చిపోయిన శాసయ్య పేరు చెప్తే ఇప్పటికీ సప్పట్లు కొడుతున్నారంటే కారణం డబ్బు కాదయ్యా, డబ్బు కాదయ్యా, పేదవాడిని ప్రేమించిన ప్రేమ గుణం కారణం. ఇది తెలుసుకోవాలా. మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం. ఏదైనా మీకు ఇబ్బందులున్నా ఎటువంటి మొహాటంలో ఇక్కడ ఉన్నటువంటి కుర్రపిల్లకాయలు అందరూ కూడా నేరుగా ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి రావచ్చు, కలవచ్చు. లేదా నేనుండా, ఎవరైనా సరే. హరిబాబు యాదవ్ ఉన్నాడు, మీ ఊరోడు, మీ విషయాలన్నీ తెలిసినాడు. అందరూ ఒకే చోట ఉన్నాం నాయన.
అందరం కలిసి ఈ గ్రామంలో ఏదన్నా ఒక మంచి పని చేస్తే మేము ఏదన్నా చేసిపోయాం, ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు బాగా చేశాడు ఆ పెద్ద మనిషి అని చెప్పి మీరు చెప్పుకోగలిగినటువంటి విధంగా మేము అందరం కూడా ప్రవర్తిస్తామే తప్ప వేరే విధంగా మేము చేయమని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా విజయసాయి రెడ్డి మనకు పార్లమెంట్ సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పంపించారు మనకు. నెల్లూరు ఆయన తాళ్లపూడి, ఆయన పరిస్థితి కూడా చెప్తున్నా మీకు. జగన్మోహన్ రెడ్డి అంత మనిషి ఆయన, అతనికి ఏదన్నా చెప్తే అతను చేస్తానన్నాడంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే లెక్క. అంత పవర్ఫుల్ మనిషిని మనకు పెట్టాడు ఆయన. నా తరపున నువ్వు ఉండు నెల్లూరు జిల్లాలో అని విజయసాయి రెడ్డిని పెట్టాడు. కాబట్టి రేపు ఈ బిడ్డలందరికీ కూడా ఆయన కూడా పరిచయం చేస్తాం. ఆ రోజు ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఆ కారణం ఏదైనా మనకు అవకాశం ఉంటే ఆయన కూడా మన ఊరికి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి చేస్తాను ఆయన. అందరూ కూడా ఆలోచన చేయండి. ఒక మనిషి తప్పు చేయొచ్చు, పొరపాటు చేయొచ్చు, సరిదిద్దుకోవచ్చు, చెడ్డ పేరు అయితే తెచ్చుకోకూడదు నాయన. ఇది ఒక్కటి అందరూ గమనించండి. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడండి, ప్రభాకర్ రెడ్డి గారికి అండగా నిలబడండి అని కోరుతూ అందరికీ నమస్కారం.